నమస్తే, welcome to Rudra T V. Kia చిన్న కార్ల విభాగంలో కొత్త సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతోంది. ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్ వేగంగా విస్తరిస్తున్నప్పటికీ సాధారణ, మధ్యతరగతి కుటుంబాలు కొనగలిగే చిన్న ఈవీలు మాత్రం చాలా కొరతగా ఉన్నాయి. పెద్ద ఎస్యూవీలు, క్రాస్ ఓవర్లు, ప్రీమియం ఈవీలు వరుసగా ప్రవేశిస్తున్న సమయంలో అందుబాటు ధరలో చిన్న ఎలక్ట్రిక్ కార్లను కోరుకునే వినియోగదారులు ఎంపికల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ లోటును గమనించిన కియా ఉత్సాహంగా ఈవీ టూ అనే కొత్త చిన్న ఎలక్ట్రిక్ కారును రూపొందిస్తోంది. ఈ ఏడాది నిర్వహించిన కియా ఈవీ డే కార్యక్రమంలో ఈ మోడల్ను అధికారికంగా ప్రపంచానికి పరిచయం చేశారు. బయటకు చిన్నగా కనిపించినప్పటికీ ఫ్యూచరిస్టిక్ డిజైన్, కాంపాక్ట్ మరియు ప్రాక్టికల్ ఎలక్ట్రిక్ డ్రైవింగ్ కు అనువైన ఆధునిక టెక్నాలజీతో ఈవీ టూ రూపొందించబడింది. ప్రస్తుతం ఈవీ టూ రోడ్ టెస్టింగ్ దశలో ఉంది. మార్కెట్లోకి వచ్చే ముందు road readiness, driving stability, range పనితీరు వంటి అంశాలను పరిశీలిస్తున్నారు. ఈ మోడల్ గతంలో చూపించిన కాన్సెప్ట్ వెర్షన్ కు చాలా దగ్గరగా ఉంటుందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఈవీ టూ కియా ఆధునిక ఈ జిఎంపి ప్లాట్ఫామ్ పై రూపొందించడం విశేషం. ఇదే ప్లాట్ఫామ్ ను ఉపయోగించిన ఈవీ సిక్స్, ఈవీ నైన్ మోడళ్ల మాదిరిగా ఈవీ టూ కూడా శక్తివంతమైన పనితీరు అందించగలదనే అంచనాలు ఉన్నాయి. రేంజ్ విషయంలో ఒకే ఛార్జ్పై నాలుగు వందల యాభై నుండి ఐదు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యం ఉండవచ్చని సమాచారం. ఈ రేంజ్ చిన్న కార్ల విభాగంలో వినియోగదారులకు పెద్ద ఆకర్షణగా మారే అవకాశం ఉంది. ఫాస్ట్ ఛార్జింగ్ వ్యవస్థలో ఈ మోడల్ పది శాతం నుంచి ఎనభై శాతం వరకు కేవలం పద్దెనిమిది నిమిషాల్లో ఛార్జ్ అవుతుందని చెబుతున్నారు. ఇంత వేగంతో ఛార్జింగ్ సాధ్యం కావడం భారత మార్కెట్లోని చిన్న ఈవీలలో ఇప్పటి వరకు అరుదైన విషయమే. కియా ఈవీ టూను గ్లోబల్ మార్కెట్ల కోసం రూపొందించింది. జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ లో దీనిని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. కొద్ది రోజుల క్రితం ఈ మోడల్ కు సంబంధించిన అధికారిక టీజర్ను విడుదల చేశారు. సింపుల్ అయిన ఫ్యూచరిస్టిక్ షాడోస్ తో ఉన్న ఈ టీజర్ ప్రేక్షకుల్లో భారీ ఆసక్తి రేకెత్తించింది. ఈవీ టూ తన గ్లోబల్ అరంగేట్రాన్ని జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమయ్యే బ్రసెల్స్ మోటార్ షోలో చేయనుంది. యూరప్ లో అత్యంత ప్రభావవంతమైన ఆటో ఎగ్జిబిషన్లలో బ్రసెల్స్ షో ఒకటి కావడంతో ఈవీ టూ పై కియా పెట్టుకున్న నమ్మకం కనిపించింది. ఈవీ టూ చిన్న కార్ అయినప్పటికీ అందించే ఫీచర్లు మాత్రం పూర్తిగా ప్రీమియం స్థాయిలో ఉంటాయని తెలుస్తోంది. ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని రూపొందించిన ఈ మోడల్లో ఇంటీరియర్ స్పేస్ ను అత్యంత వినియోగించేలా ప్లాన్ చేశారు. వెనుక వైపు ఇచ్చే పోర్టబుల్ రెండో వరుస సీట్లు చిన్న కుటుంబాల కోసం అదనపు కార్గో స్పేస్ అందించేలా ఉంటాయి. చిన్న కారైనా పెద్ద కారు సౌకర్యాన్ని అందించడం ఈవీ టూ ప్రధాన లక్ష్యం. భద్రతా ఫీచర్ల విషయంలో కూడా ఎలాంటి రాజీ పడనట్లే కనిపిస్తోంది.
Adaptive cruise control, lane keeping assist, automatic emergency braking వంటి స్మార్ట్ సేఫ్టీ సిస్టమ్లు ఇందులో లభిస్తాయి. ఇవి సాధారణంగా ఉన్నత స్థాయి కార్లలో కనిపించే టెక్నాలజీలు కావడంతో ఈవీ టూ విభాగంలో ప్రత్యేక గుర్తింపు పొందే అవకాశం ఉంది. దేశీయ తయారీ విషయానికి వస్తే ఈవీ టూను అనంతపురం ప్లాంట్లోనే ఉత్పత్తి చేసే అవకాశం బలంగా ఉందని పరిశ్రమ వర్గాల సమాచారం. అధికారిక లాంచ్ ప్రకటన ఇంకా వెలువడకపోయినా ట్వంటీ ట్వంటీ సిక్స్ చివరి నాటికి భారత రోడ్లపై ఈవీ టూ పరుగులు తీయొచ్చని భావిస్తున్నారు. అంతేకాకుండా ఈవీ టూ పేరు మరియు సంబంధిత డిజైన్ అంశాలకు కియా ఇప్పటికే ట్రేడ్ మార్క్ దాఖలు చేసి ఆసక్తిని మరింత పెంచింది. మొత్తం మీద అందుబాటు ధరలో శక్తివంతమైన చిన్న ఎలక్ట్రిక్ కారును కోరుకునే భారత వినియోగదారులకు కియా ఈవీ టూ వచ్చే సంవత్సరాల్లో ఒక పెద్ద ఆశగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.